ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటి శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈ రోజు భయంకరమైన దినాన్ని చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ రోజు మీరు నెగిటివ్ ఆలోచనల నుండి బయటపడడానికి పోరాడాలి మరియు మీ ఆలోచనల్ని సానుకూలంగా మలుచుకోండి. లేకపోతే మీరు తీవ్ర మనస్తాపానికి మరియు మానసిక అశాంతికి గురవుతారు. అలాగే మీరు డబ్బుని సంపాదించినా కానీ అది ఖర్చయిపోతూ ఉంటుంది. కావున మీరు డబ్బును మీ చేతి వేల నుండి జారిపోకుండా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు చేయండి. ఇంకా బంధువులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు అయితే మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. కష్టాల్లో మీ జీవిత భాగస్వామికి మీరు ఈ రోజు తోడుంటారు, ధైర్యాన్ని ఇస్తారు. అలాగే మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కానవస్తుంది. ఇంకా మీరు ఈ రోజు వయస్సు రీత్యా కుటుంబంలోని పెద్దవారితో సమయాన్ని గడుపుతారు. జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు. అలాగే మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమమైన రోజు ఇదే కాబోతుంది. ఇంకా కుంభరాశి వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. సమయానికి మంచి ఆహారాన్ని తీసుకోవాలి. ప్రయాణాలు చేసే సమయంలో కూడా ఈ రోజు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలి అని సలహా. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి మరియు విష్ణు సహస్రనామాన్ని పఠించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.